రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ నివాసం వద్ద జనసందోహం. భారీగా తరలివచ్చిన జన సైన్యం. రాజానగరం ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో నలభై సంవత్సరాల రాజకీయ చరిత్ర కలిగిన ప్రత్యర్థిపై ఘన విజయం సాధించిన రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణకే అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. కూటమి శ్రేణులను కలుపుకొని కష్టమనుకున్న గెలుపుని సునాయాసంగా చేజిక్కించుకున్న ఆయన నేతలు, అభిమానులు ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. నియోజకవర్గంలోని మూడు మండలాల నేతలు, కార్యకర్తలే కాకుండా ఇతర నియోజకవర్గాల కూటమి నేతలు సైతం వేలాదిగా తరలివచ్చి బలరామకృష్ణుణ్ణి ఘనంగా సన్మానిస్తున్నారు.
జన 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 జనసేన, యువ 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 సేన, విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్ర.